ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విషయాలను మనము ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఇందులో మొదటి హెడ్డింగ్ చూస్తే రా లాసెట్ గడువు పొడిగింపు, అదేవిధంగా గురుకుల కాలేజీల సీట్లకు భారీగా అప్లికేషన్లు, ఇరవై ఒకటిన టీఎస్ఆర్జేసీ ప్రవేశ పరీక్ష, అదేవిధంగా టెట్ అప్లికేషన్ల tet edit ఆప్షన్ మాత్రం ఒకటేసారి అవుతుంది అనేది హెడ్డింగ్స్. వీటి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు మీరు వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలను అయితే మనం ఇవి మన ఛానల్లో డిస్కషన్ చేస్తూ ఉంటాం. ఇందులో మొదటి హెడ్డింగ్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుంటే లాసెట్ గడువు పొడిగింపు. లాసెట్ ఆన్లైన్ దరఖాస్తు గడువును పొడిగించారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఎలాంటి పెనాల్టీ లేకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అవకాశం కల్పించారు. లాసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ విజయలక్ష్మి ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి సమీపంలోనే పరీక్ష కేంద్రాలు కేటాయించే అవకాశం ఉందని తెలిపారు. ఇది లాసెట్కు సంబంధించి. ఇక గురుకుల కాలేజీల సీట్లకు భారీగా అప్లికేషన్లు. ఇంటర్ కాలేజీల్లో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల సీట్లకు నలభై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు దరఖాస్తులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను రాష్ట్రంలోని గురుకుల కాలేజీల్లో అడ్మిషన్లకు అప్లికేషన్లు భారీగా వచ్చాయి. జూనియర్ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు అప్లికేషన్లు, డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్ల కోసం పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చాయని T G R D C set convener Mahatma Jyotiba Phule B C సంక్షేమ గురుకుల సొసైటీ సెక్రటరీ సైదులు ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల అరవై ఒకటి బీసీ గురుకుల ఇంటర్ కాలేజీలో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల సీట్లు ఉండగా నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు అప్లికేషన్లు వచ్చాయి. అలాగే డెబ్బై ఆరు డిగ్రీ కాలేజీలు ఉండగా, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ కాలేజీల్లో ఇరవై వేల మూడు వందల నలభై సీట్లు ఉండగా పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చినట్టు చెప్పారు. ప్రవేశ పరీక్ష ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. హాల్ టికెట్లు పరీక్షకు వారం రోజుల ముందు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని అభ్యర్థులకు ఆయన సూచించారు. ఇది గురుకులంలో ఉన్నటువంటి ఇంటర్ సీట్లకు, డిగ్రీ సీట్లకు సంబంధించిన వివరాలు ఇది. ఇక టీఎస్ఆర్జేసీకి సంబంధించి ప్రవేశ పరీక్ష ఇరవై ఒకటిన, దీనికి సంబంధించి హాల్ టికెట్లు నిన్నటి నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. పూర్తి వివరాలు చూస్తే టీఎస్ఆర్జేసీ ప్రవేశ పరీక్షకు ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్నట్టు గురుకులాల సెక్రటరీ రమణ కుమార్ తెలిపారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు ఈ పరీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నారు. మొత్తం డెబ్బై మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా వీరి హాల్ టికెట్లు సోమవారం విడుదల చేసినట్టు తెలిపారు. ఇక ఒక్కసారి టెట్ దరఖాస్తుల సవరణ. టెట్ దరఖాస్తులో దొరికిన తప్పులను ఒకేసారి సవరించుకునే అవకాశం ఉంది. ఒక్కసారి ఎడిట్ చేసిండ్రంటే మళ్ళీ ఎడిట్ కాదు. ఏమన్నా తప్పులుంటే కూడా మొత్తం క్లియర్గా చూసుకున్న తర్వాతనే ఎడిట్ ఆప్షన్ ఓపెన్ చేయండి. ఆ తర్వాత ఇరవై వరకు దరఖాస్తులు సవ సమర్పించుకోవచ్చు, సవరించుకోవచ్చు, సమర్పించుకోవచ్చు. తప్పులను మరోసారి సవరించుకునే అవకాశం లేదు. కావున జాగ్రత్తగా దరఖాస్తులను ఎడిట్ చేయాలని అధికారులు సూచించారు. ఒకటేసారి అవకాశం ఉంది కాబట్టి కంప్లీట్ అప్లికేషన్ చూసిన తర్వాత ఇరవై తారీఖు లోపల ఎప్పుడైనా కూడా మీరు అప్లికేషన్ ఎడిట్ చేసుకోవచ్చు, ఒక్కటేసారి మాత్రమే. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.